హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్. ఈరోజు మనం వార్తల్లోకి వెళ్ళినట్టయితే, మా ఉద్యోగాలు మాకివ్వండి, బస్ భవన్ ఎదుట ఆర్టీసీ ఉద్యోగుల ఆందోళన. రాష్ట్ర వ్యాప్తంగా 1100 మంది ఉద్యోగుల తొలగింపు, విధుల్లోకి తీసుకోవాలని తరలివచ్చిన ఉద్యోగులు, అడ్డుకున్న పోలీసులు, ఐదుగురికి మాత్రమే అనుమతి. ఎండి సజ్జనర్ కక్ష కట్టిండు, రోడ్ల పాలయమని ఆవేదన. ప్రభుత్వం జారీ చేసిన జీవో కాపీ ఎండి పిఏకు అందజేత. ప్రజాపాలనలో ఆర్టీసీ ఉద్యోగులకు దక్కని న్యాయం. నిన్న ఇక్కడ చూసుకున్నట్టయితే ఆర్టీసీ భవన్లో ఆర్టీసీ ఎండీని కలవడానికి వచ్చి ఇక్కడ రోడ్లపై ధర్నాకు దిగారు. ఒకసారి వార్తల్లోకి వెళ్దాం. తమ ఉద్యోగులు తిరిగి తమకు ఇవ్వాలని టీఎస్ ఆర్టీసీ నుంచి తొలగించిన ఉద్యోగులు డిమాండ్ చేశారు. ఆర్టీసీ నుంచి తొలగించిన ఉద్యోగుల సంస్థ ఎండీని కలవడానికి ఆర్టీసీ క్రాస్ రోడ్లోని బస్ భవన్ శుక్రవారం పెద్ద ఎత్తున తరలివచ్చారు. అప్పటికే మోహరించిన పోలీసులు ఉద్యోగులను అడ్డుకున్నారు. ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 938 కాపీని ఎండీకి అందజేయడానికి వెళ్తున్నామని పోలీసులకు చెప్పడంతో వారు కేవలం ఐదుగురిని మాత్రమే అనుమతించారు. ఎండీ లేకపోవడం జీవో కాపీని ఎండీ పిఏకు అందజేశారు. ఈ సందర్భంగా ఉద్యోగులు రాజేందర్ ప్రసాద్, బాగేశ్వర్, గంగాధర్, రమేష్ యాదవ్ మాట్లాడుతూ ఇక్కడ అలాగే ఇక్కడ కొంచెం బాధితులు కూడా ఉన్నారు. బాధితులు ఒకసారి చదువుదాం. కక్ష కట్టి తొలగించారు. ఇక్కడ చెన్నకేశవ్ కండక్టర్, మహేశ్వరం డిపో. ముఖ్యమంత్రి చెబుతున్న ఈ ప్రజాపాలన తమకు న్యాయం జరగడం లేదని, తీవ్ర ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నామని, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారని, కూలి పనే జీవనాధారంగా మారిందని, సంస్థలో 14 సంవత్సరాలు పనిచేశాను, తొలగించి 3 సంవత్సరాలు అవుతుంది. పై అధికారి కక్ష కట్టి తనను రిమూవ్ చేశాడని ఒకసారి మీడియా ముందు తెలియజేశాడు. ఇక్కడ చూసుకోవచ్చు, తను సంస్థలోకి వచ్చి, ఆర్టీసీ సంస్థలోకి వచ్చి 14 సంవత్సరాలు అవుతుంది. నన్ను కక్ష కట్టి ఈ 3 సంవత్సరాలుగా నన్ను డ్యూటీ తీసేసి నన్ను రానివ్వకుండా చేస్తున్నారని చెప్పి నేను ఆందోళన చేపట్టారు. అలాగే ఇంకా ఇద్దరు ముగ్గురు బాధితులు కూడా ఇక్కడ ఉన్నారు. బస్ భవన్ పోలీస్ స్టేషనా ఉద్యోగం నుంచి తొలగించడంతో వ్యవసాయ కూలీ పని చేసుకుని బతుకుతున్నాం. తమ సమస్యలు చెప్పుకోవడానికి ఇక్కడికి వస్తే బస్ భవనా పోలీస్ స్టేషనా అర్థం కావడం లేదు. ఇది పోలీస్ పాలన తలపిస్తుంది. మా సమస్యలు రేవంత్ రెడ్డికి తెలియడం లేదు అని ఇంకొక బాధితురాలు వివరించారు. హన్మకొండ డిపోకు చెందిన మౌనిక. అలాగే చెయ్యని తప్పుకు బలి, డ్రైవర్గా పనిచేసిన మా వారి ఉద్యోగం పోవడంతో ఉప్పరి పని చేసుకుంటున్నాం. బస్సు భవన్ చుట్టూ అనేక సార్లు తిరిగి ప్రయోజనం లేదు. మా ఆయన ఒక్కరోజు ఆబ్సెంట్ కాకుండా డ్యూటీ చేశాడు. చేయని తప్పుకు మా ఆయన ఉద్యోగం నుంచి తొలగించారు. 4 ఏళ్లుగా ఉద్యోగం లేకపోవడం ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నామని శోభా వరంగల్ డిపో డ్రైవర్ సంజీవ్ సతీమణి నిన్న ఈ విధంగా ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే బస్ భవన్కి వచ్చిన నిన్న ఆర్టీసీ ఉద్యోగులు అకారణంగా మా ఉద్యోగాలు తొలగించి కక్ష కట్టి వారికి వత్తాసు పలుకుతున్న వారికే ఉద్యోగాలు ఇచ్చారని, మా బతుకులు రోడ్లు పాలయ్యానని, దీనిపై తక్షణమే ప్రభుత్వం స్పందించి అలాగే రేవంత్ రెడ్డి గారు దృష్టికి తీసుకెళ్లాలని నిన్న ధర్నాకు దిగారు. అలాగే ఎండికి కూడా జీవో నెంబర్ 938 కాపీని కూడా అందజేశారు. మరి ఎలాంటి స్పందన ఉంటుందో ఒకసారి వీళ్ళ జీవితాలు బాగుపడేలా మరి చర్యలు తీసుకుంటారని, చర్యలు తీసుకోవాలని కూడా నిన్న కోరారు. ఓకే, చర్యలు తీసుకోవాలని కూడా కోరారు. అలాగే మరి ఎలాంటి స్పందన వస్తుందో ఒకసారి వేచి చూద్దాం. అలాగే మరో మంచి న్యూస్తో నేను మీ ముందుకు వస్తా. నేను మీ Suresh. Thank you. Please subscribe Way 2 Media.